వయసు వారికి ఉపయోగపడుతుంది, ఈ వయసు వారికి ఉపయోగపడదు అన్నది లేదు. ప్రతి ఒక్కరికి, అన్ని వయసుల వాళ్ళకి ఈ విద్య అందించాలి. అంటే మరీ చిన్న వయసులో ఉన్న వాళ్ళు దీన్ని డైరెక్ట్ గా యాజ్ it is యథాతథంగా ఇస్తే వాళ్ళు అర్థం చేసుకోలేకపోవచ్చు. కానీ వాళ్ళకి ఇంచుమించు ఒక 12 ఇయర్స్ నుంచి టీనేజ్ లోకి వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళకి జీవితం పట్ల కొంత అవగాహన ఉంటుంది. ఇప్పుడు పిల్లలు ఇంకా ఆ మీడియా ద్వారా ఇంకా వాళ్ళు తొందరగానే చాలా విషయాలు తెలుస్తున్నాయి. వాళ్ళు తప్పనిసరిగా అర్థం చేసుకుంటారు. అది 12 ఇయర్స్ దగ్గర నుంచి స్కూల్ పిల్లలకి, తర్వాత కాలేజీ పిల్లలకి, అటు అన్ని ఏజ్ల వాళ్ళకి, వీళ్ళు దీనికి ఇది అవసరం లేదు వీళ్ళకన్నది లేదు, అందరికీ ప్రతి ఒక్కరికి అవసరం. అంటే చెప్పాను కదా మీకు ఆల్రెడీ ముందు, అటు ఉద్యోగస్తులు కావచ్చు, అటు లేకపోతే పెళ్లి చేసుకోవాలనుకునే వ్యక్తులు అవ్వచ్చు, అన్ని ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తికి చేరవలసిన విద్య ఇది. ఏంటంటే అందరి హక్కు. నేను ఎలా జీవించాలి అన్నది తెలియకుండా ఆ గుడ్డిగానే వెళ్ళిపోతున్నాడు మనిషి. ఒక మాన్యువల్ లేని, ఎలా జీవించాలని తెలియకుండానే అది ఒక గమ్యం లేని ప్రయాణంలా నడుస్తుంది చెప్పాలి అంటే. ఇది ప్రాథమికంగా మనిషి లౌకికంగా అన్ని చదువులు చదువుతున్నాడు మనిషి. అంటే ఇండియాలో ఉన్న చదువులన్నీ చదువుతున్నాడు, అబ్రాడ్ వెళ్ళి ఇంకా ఇంకా ఉన్న డిగ్రీలు చేస్తున్నాడు. కానీ తను ఎలా జీవించాలి, ఏ విధంగా జీవించాలి, తన కుటుంబంతో ఎలాగా మెలగాలి, ఎలా మాట్లాడాలి, ఎలా వినాలి, అవతల వ్యక్తి మాట్లాడేటప్పుడు నేను ఎలా కమ్యూనికేట్ చేయాలి అనేది అసలు చెప్పాలంటే జీరో నాలెడ్జ్. దానికి అవి మన తరగతుల్లో వినలేదు. అలాగే తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా ట్రైనింగ్, ఓన్లీ మీరు బాగా చదవండి, మంచి మార్కులు తెచ్చుకోండి, మంచి ఉద్యోగం చేయండి, అదే చెప్తున్నారు తప్ప మన సమాజంలో ఎలా మసలాలి కుటుంబంతో, అలాగే కనీసం తన పట్ల తన ప్రవర్తన ఎలా ఉండాలనేది కూడా అవగాహన లేదు మనిషి దగ్గర. అది చాలా చెప్పాలంటే బాధాకరమైన విషయం. అంటే వాళ్ళ లైఫ్ నే కోల్పోతున్నారు దానివల్ల, సంబంధాలు చెడిపోతున్నాయి. అలాగా అక్కడికి పెళ్ళైన వాళ్ళు అక్కడ మాకు సరిపడలేదని విడాకులకు వెళ్ళిపోతున్నారు. ఒకటి కాదు, చాలా చాలా రకాల అన్యాయాలు అన్నది సమాజంలో జరిగే తప్పిదాలు, దారుణాలు, అన్యాయాలన్నీ అరికట్టే విద్య దీనికి ఉంది. కాబట్టి ప్రతి వ్యక్తికి మన సనాతన ధర్మంలో విలువలని ఆల్రెడీ మన ఆత్మలో ఉన్నాయి, అవి వాటిని జస్ట్ ఇది జాగృతం చేస్తుంది అంతే తప్ప ఈ విద్య మీకు కొత్తగా లేనివేమి అక్కడ మీకు ఇలా ఉండండి అలా ఉండండి అని ఏం చెప్తుంది, లేకపోతే నేను తప్పు పట్టదు. జస్ట్ నీలో ఆత్మపరంగా ఆల్రెడీ ఉన్నదాన్ని జాగృతం చేస్తుంది, దాన్ని బలోపేతం చేస్తుంది.